ములుగుమాడు గ్రామం బహుశా తెలంగాణ రాష్ట్ర చరిత్రలో అట్లాగే దేశ చరిత్రలో కూడా శాశ్వతంగా ఉండిపోయేటువంటి కార్యక్రమం ఇది. మరి నాలుగు వందల పదమూడు గ్రామాలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా నక్షాలు లేకుండానే చాలా సంవత్సరాలుగా, దశాబ్దాలుగా ఇక్కడ పాలన సాగుతూనే ఉంది. ఆ నాలుగు వందల పదమూడు గ్రామాలకు సంబంధించిన సమస్యలు ప్రతి సంవత్సరం వారి భూమికి సంబంధించిన రికార్డుల కోసం వాళ్ళు రెవెన్యూ కార్యాలయాల చుట్టూ రాష్ట్రంలో తిరుగుతూనే ఉన్నారు, వాళ్ళ బాధలు వాళ్ళు పడుతూనే ఉన్నారు. Bhu Bharathi చట్టాన్ని తీసుకుని వచ్చిన తర్వాత ఈ నాలుగు వందల పదమూడు గ్రామాలకి శాశ్వత పరిష్కారం చూపించడానికి రెవెన్యూ శాఖ మార్చులు నాలుగు వందల పదమూడు గ్రామాల సర్వే చేపించి వాటన్నిటికి కూడా మిగతా గ్రామాల్లాగా సర్వేతో సంపూర్ణంగా ఉండేటువంటి బౌండరీస్ అన్నింటినీ ఫిక్స్ చేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసేటువంటి కార్యక్రమానికి నాంది పలికారు వారు. అందులో భాగంగా మొట్టమొదటి గ్రామంగా పైలట్ ప్రాజెక్టుగా మరి మన జిల్లాలో ఉన్నటువంటి ఈ గ్రామాన్ని ఎంపిక చేసినందుకు ఈ ప్రాంత శాసనసభ్యుడిగా మీ అందరి తరఫున ముందుగా నేను వారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రమ్మని చెప్పి పిలవగానే మనందరి మీద ప్రేమతో ఇక్కడ విచ్చేసినటువంటి వ్యవసాయ శాఖ మంత్రులు గారికి కూడా నేను మీ అందరి తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇది అతిథులకి మనం స్వాగతం పలుకుతూ వచ్చిన రెవెన్యూ శాఖ మంత్రులు ఒక గొప్ప కార్యక్రమాన్ని రాష్ట్రంలో భూమికి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం ఒక చట్టాన్ని ఈ రాష్ట్రంలో తీసుకొచ్చారు. ఈ చట్టం ఎంత చారిత్రాత్మకమైనటువంటి చట్టం అంటే ఇటువంటి చట్టాలు చాలా అరుదుగా దేశ చరిత్రలో వస్తాయి. ఇప్పటివరకు మనం ప్రధానంగా చట్టాల గురించి మాట్లాడుకుంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి స్వాతంత్రం వచ్చిన తర్వాత, సరే రాకముందు నైన్టీన్ ఫిఫ్టీస్ నుంచి ఈ సర్వేలు జరిగేటువంటి ప్రక్రియ తోడర్మల దగ్గర నుంచి జరిగే ప్రక్రియ ఉన్నప్పటికీ మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత తెలంగాణ ప్రాంతానికి భూమి కానీ భూమిపైన హక్కులు కానీ మొట్టమొదటిగా తీసుకొచ్చినటువంటి చట్టం నైన్టీన్ ఫిఫ్టీస్లో వచ్చినటువంటి తెలంగాణ టెనెన్సీ యాక్ట్.
అది కూడా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి బూరుగుల రామకృష్ణారావు గారు, బొందుగుల నరసింహరావు గారు రెవెన్యూ శాఖ మంత్రులుగా ఉండి ఈ ప్రాంత రైతాంగానికి మొట్టమొదటిసారి భూమి పైన హక్కులు కల్పించేటువంటి చట్టాన్ని తీసుకొచ్చి రైతులకి భూమి పైన ఒక గౌరవప్రదంగా ఉండేటువంటి హక్కు కల్పించి వాళ్ళకి చట్టాన్ని తీసుకొచ్చారు. అది ఒక ప్రధానమైనటువంటి చట్టం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత. ఆ తర్వాత నైన్టీన్ సెవెంటీ వన్లో వచ్చినటువంటి ఆర్ఓఆర్ యాక్ట్, అది కూడా ఒక చారిత్ర. R O R revenue record rights of records, అది కూడా ఒక ప్రధానమైనటువంటి చట్టం. ఆ తర్వాత సెవెంటీ త్రీలో వచ్చినటువంటి ల్యాండ్ రిఫార్మ్స్ యాక్ట్, ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకి ఎంతో కొంత మేలు చేసే చట్టాలు. ఆ చట్టాల ద్వారా ఈ ప్రాంతంలో ఉన్న రైతులకి భూమి లేనటువంటి నిరుపేదలకు కూడా మిగులు భూమిని పంచి వాళ్ళకు కూడా పట్టాలు అందించి గౌరవం కలిగించినటువంటి చట్టాలు ఇవన్నీ. ఇటువంటి చట్టాలు, ఈ మూడు చట్టాలు కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకొచ్చినాయి. కానీ దురదృష్టం మధ్యలో ఇంకొక చట్టం వచ్చింది, ట్వంటీ ట్వంటీ రెండు వేల ఇరవై నాడు Dharani అనే ఒక చట్టం వచ్చింది, రెవెన్యూ రికార్డ్స్ సంబంధించి. సమస్యల్లా ఇక్కడే మొదలైంది. భూమి పైన హక్కులు కానీ లేకపోతే లీగల్గా వాళ్ళకు వచ్చేటువంటి వారసత్వం సంక్రమించే విధానం కానీ అన్నీ కూడా గత చట్టాలు మేలు చేస్తే రైతులకి, ఈ Dharani చట్టం వచ్చి గందరగోళం చేసింది రైతులకి భూమిపై ఉన్నటువంటి హక్కులకు సంబంధించి. ఎంత గందరగోళం అంటే ఒక సర్వే నెంబర్లో పది ఎకరాలు ఉంటే పదిహేను ఎకరాలకు కూడా పాస్బుక్లు ఇచ్చారు. సరే, చాలా రోజులు నా నా కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు కదా అని అన్నారు. కానీ ఈరోజు సభలో కూడా ఇక్కడ వచ్చినటువంటి రైతులు మీ అందరూ తెలిసింది, మీ ముందే మాట్లాడారు, సర్వే నెంబర్తో సహా చెప్పి, ముఖ్యంగా టీవీ రెడ్డి గారు, సీతారాం రెడ్డి గారు ఇద్దరు చెప్పారు. అంటే ఇటువంటి ప్రతి గ్రామంలో ఉన్నాయి, చాలా ఉన్నాయి. అటువంటి Dharani ద్వారా కొన్ని భూమి లేకపోయినప్పటికి కూడా కొద్దిమందికి అదనంగా పాస్బుక్లు ఇవ్వటం, సరే గతంలో వచ్చిన చట్టాల ద్వారా వచ్చినటువంటి భూముల పైన వచ్చినటువంటి హక్కుల్ని కాలరాస్తూ ఆ భూమిని Dharani పేరు మీద పంపిణీ చేసినటువంటి భూములు ఉంటే ఇంకోళ్ళ పేరు మీద ఎక్కించటం, కొద్దిమంది రైతుల పేరు మీద ఉంటే వాళ్ళకి తెలియకుండా ఇంకోళ్ళకి ఎక్కించడం ధరణిలో, దాన్ని రెండు మూడు సార్లు ఒకరి తర్వాత ఒకరికి ట్రాన్స్ఫర్ కావటం, వాళ్లే పర్మనెంట్గా ల్యాండ్ ఓనర్స్గా మిగలటం, అసలు ఓనరు భూమి లేకుండానే మిగిలిపోవటం, అతను కార్యాలయాల చుట్టూ తిరిగి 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 అలసిపోయారు తప్ప వాటికి మార్గం కనపడలేదు. కరెక్షన్ చేయటానికి రెవెన్యూ వ్యవస్థలో అవకాశమే లేకుండా చేసి పోతే పోండి న్యాయస్థానాలు తప్ప రెవెన్యూ వ్యవస్థలో ఒకసారి మేము ఎంట్రీ చేసిన తర్వాత దీంట్లో మార్పులు చేర్పులకి తావే లేదు. జరిగిన పొరపాటును సరిదిద్దటానికి కూడా అవకాశం లేదని తాళం వేసి కూర్చున్నారు. ఎందుకు కూర్చున్నారా అంటే చాలామంది వాళ్ళ వేల ఎకరాలు వాళ్ళకు కావాల్సిన వ్యక్తుల పేరు మీద ఎక్కించేసుకొని వాటిని సొంతం చేసుకొని అనుభవించడం కోసం వాటిని కరెక్షన్ చేయడానికి కూడా అవకాశం లేకుండా చేశారు. అటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ, ఆనాడు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, సిఎల్పి లీడర్గా ఉన్న నేను, ఆనాడు ఇప్పుడు ఉన్నటువంటి మంత్రివర్గ సహచరులు, ఆనాడు పెద్ద ఎత్తున ప్రజలందరికీ ఎన్నికల ముందు మేమంతా హామీ ఇచ్చాం. ఈ ధరణిని భూ ఏంటి బంగాళాఖాతంలో వేసేస్తాం, ప్రజలకు పనికొచ్చేటువంటి ఒక చట్టాన్ని తీసుకొని వస్తామని చెప్పి మాట ఇచ్చాం. ఆ మాట ప్రకారం మీరంతా నమ్మి మమ్మల్ని ఆశీర్వదించి ప్రజాప్రభుత్వాన్ని కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన దగ్గర నుంచి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్లో ఉన్నటువంటి సహచర మంత్రులంతా కూడా పెద్ద ఎత్తున ఆలోచన చేసి, రెవెన్యూ మంత్రి గారు శ్రీనివాస్ రెడ్డి గారు అనేక రాష్ట్రాల్లో అసలు ఈ రెవెన్యూ చట్టాలపైన స్టడీ చేసి సుదీర్ఘమైనటువంటి కసరత్తు తర్వాత ప్రజలకి పనికొచ్చేటువంటి ఒక గొప్ప చట్టాన్ని, మరొక చట్టాన్ని రెండు వేల ఇరవై ఐదు Bhu Bharathi చట్టాన్ని తీసుకొని వచ్చారు. తీసుకొచ్చినటువంటి ఈ నాలుగు చట్టాల్లో కూడా ఐదు చట్టం, మొదటి మూడు చట్టాలు ప్రజల పనికొచ్చాయి. నాలుగో చట్టం ధరణి ఖతం చేసేది. ఆ ఖతం చేసే చట్టాన్ని మళ్ళీ బాగు చేసి సరిచేసి ట్రాక్ మీద తీసుకొచ్చి ప్రజలందరికీ అత్యంత పారదర్శకంగా ఉండేటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి చట్టమే ఈనాటి Bhu Bharathi రెండు వేల ఇరవై ఐదు రెవెన్యూ చట్టం. ఇది చరిత్రలో నిలిచిపోయేటటువంటి చట్టం. అది రెవెన్యూ శాఖ మాత్యులు మన జిల్లా వాసి ఈ చట్టాన్ని తీసుకురావటం మన జిల్లాకు కూడా గర్వకారణం. ఈ చట్టం చరిత్రలో భూమి ఉన్నంత కాలం ఈ చట్టం ఉంటుంది. ఈ చట్టం ఉన్నంత కాలం మనం బొందుగుల నరసింహరావు గారి గురించి చెప్పుకున్నామే, నైన్టీన్ ఫిఫ్టీస్లో తీసుకొచ్చిన తెలంగాణ టెనెన్సీ యాక్ట్ రెవెన్యూ, ఆనాటి రెవెన్యూ మంత్రి. అట్లాగే ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారి గురించి కూడా రెండు వేల ఇరవై ఐదు చట్టం వచ్చినప్పుడల్లా వారి గురించి కూడా చెప్తాం. అట్లాగే ఈ ప్రజాప్రభుత్వం గురించి కూడా చెప్తాం. సో ఈ ప్రజాప్రభుత్వం, ఈ చట్టం రెండు కూడా ప్రజలకు ఉపయోగపడేటటువంటి తీసుకొచ్చిన ఈ చట్టాన్ని పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడేటట్టుగా చేయాలనేటువంటి ఆలోచన సంకల్పంతోనే జూన్ రెండో తారీఖు నుంచి, అంటే రెండో తారీఖు సెలవు కాబట్టి మూడో తారీఖు నుంచి మొదలుపెట్టి కంటిన్యూస్గా రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు నిర్వహించి చట్టం చట్టం ద్వారా వచ్చేటువంటి లాభాలు ప్రజలందరికీ వివరించి చెప్పే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వ ఖర్చులతోనే చేపడతా ఉన్నాం.